సో ఫ్రెండ్స్ మనమైతే మొత్తం ఇవాళ కవర్ అయితే చేద్దాం వీడియో మొత్తం. సో ముందుంది అసలు. సో వెళ్దాం పా. ఇగో ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ మొత్తం వాళ్ళే. ఇది ఒక క్లిప్ అన్నమాట. చూడు, let's go guys.
Hara Hara Mahadev,
Shambho Shankara,
Hara Hara Mahadev, Hara Hara Mahadev.
Shambho Shankara, Shambho Shankara. చాలా మంది అయితే చాలా మంది ఉన్నారు. ఇగో మొత్తం జనాలతో నిండిపోయింది చూడండి. మా ఆటో అయితే ఆడ ఆపేసి నేనైతే నడుచుకుంటూ అయితే వస్తున్నాను. చూపిస్తా ఆ ఆటో కూడా. హాయ్, ఇగో మన తెలుగు వాళ్ళు ఆడికి వెళ్తారు.
Hi.
Hi చూడండి, అందరు నడుచుకుంటూ వస్తారు. ఇక చూడండి అందరు మా సాయి గారితో పాటు అందరం. అసలు మామూలు ఎంజాయ్ కాదు, అసలు పిచ్చి పడేసి enjoy guys. Say hi Siri, hey Siri.
Hello. Now we are going to Kashi, Varanasi.
Yeah Srivalli say hi.
Bye.
Bye. ఇక్కడ మొత్తం షాపింగ్స్, బట్టలు అసలు వేరే రేంజ్లు ఉన్నాయి. ఇగో వస్తానన్న, చెప్పు హాయ్ చెప్పు. హాయ్. చాలామంది ఉన్నావు, వాళ్ళంతా మన గర్ల్ ఫ్రెండ్స్, వాళ్ళంతా తెలుసో తెలీదో మీకు. ఇగో చాలా బాగుంది గాయ్. ఎటు పోతానో తెలియట్లే మాకైతే, అంత తిక్క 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 అయితే రోడ్లు ఎక్కినాం ఆఖరికి కాశీ పోయే రూట్లో. సో చూడండి విష్ణు అన్న మమ్మల్ని కాపాడిండు. ఓ అగరో బావాలే బాయ్, ఇధర్ ఇధర్ దేఖో నా, ఆల్ పూరా అగరో బావాలే. ఏ దేఖో, అందరికీ నమస్తే పూరా. ఓకే చలో మనం ముందుకెళ్దాం. ఓకేనా? ఆగురాను, వాళ్ళు అట్నే ఉంటారు కానీ. సో మనం ఇక్కడ బోటింగ్ అయినా ట్రై చేద్దాం ఒకసారి. చలో let's move it guys. Okay చూడండి మన సాయి బ్రో ఉన్నాడు. హైలైట్ ఉంది ఇది. కాశీ అంటే ఇట్లా ఉంటుంది అనమాట. ఈయనే ఉందాం. ఓకే బాగుంది ఇక్కడ ప్లేస్ మొత్తం. మీకు ఫుల్ వీడియో చూపిస్తాం. కాశీ అంటేనే ఇదే ఇట్లే ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం అనమాట రావడం. చూద్దాం మొత్తం కవర్ చేసేద్దాం ఒక బ్లాగ్లో అయితే. ఇప్పుడైతే మనం కాశీలో బోర్డు అయితే ఎక్కినాం. చూడండి చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఈ బోర్డు కూడా స్టార్ట్ అయింది. ఇగో చాలా బోర్డులు ఉన్నాయి ఇక్కడ. మొన్న చూసిందేమో కుంభమేళ. ఇగో బ్రో మన బ్రోనే మనకు తెలుసు. ఏం చేయాలో తెలవట్లే మొత్తం ఇంతమంది జనాల్లో. పిచ్చిలేస్తాను ఒక పక్క ఏమో అంటారు అందరు. ఇప్పుడే మొత్తం అంత తిరిగి తిరిగి వస్తే ఓ ఇదంతా తిరగాలి. ఓ అచ్చం బొమ్మాయిలా ఉన్నట్టు ఉంది అంత ప్లేస్ కూడా. సో ముందుంది అసలు.
హర హర మహాదేవ్ శంభో శంకర.
హర హర మహాదేవ్ శంభో శంకర.
చెప్పండి, అందరూ చెప్పండి, ఏడికి వచ్చినాం అంతా.
అక్కడే చూపించుకొని వస్తాం కదా దేవాలయాలు, మహామునులు, సంబరులు, ఋషులు ఏలినటువంటి దేవాలయాలు కాశీ విశ్వనాథులు.
కాశీ విశ్వనాథుని దేవాలయానికి వచ్చినాము. నాలుగు ఘాట్లు.
ఇది కాశీ దేవాలయం.
ఓకే,
ఎరికేనా? ఈ ఘాట్లు చాలా ఉంటాయి. ఈ కాశీలోనే మనం అందరం చెప్పుకునే సత్య హరిశ్చంద్ర మహారాజ్ మన యొక్క గతములో ఆయన మహారాజు, ఇక్కడ రాజుగా రాజ్యం వెళ్ళినటువంటి వ్యక్తి. ఇప్పుడు మనం సత్య హరిశ్చంద్ర మహారాజ్ ఘాటుకి వెళ్తున్నాం. ఆ ఘాటు కూడా ఇక్కడ మీరు చూపించడం జరుగుతుంది.
ఆ శంశాన్ ఘాటుకుంటారు.
మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ ఘాటు దగ్గరికి కనుక వచ్చినట్టుగైతే సర్వ కష్ట దోష పాప విమోచనములు చాలా మంచిగా జరుగుతాయి. ఇవన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు అష్ట ఐశ్వర్యాలతోని చాలా సంతోషంగా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఘాటు ప్రతి ఒక్కరు కూడా ఇది చూడాల్సిన విషయం. ఇది ఏంటంటే చాలా మందికి తెలియదు, వస్తేనే మనకు అర్థమవుతుంది, మనకు
మేము అంతా అందరిది
అందరు పడతారు.
వస్తేనే అర్థమవుతుంది. చాలా చాలా మంచి దేవస్థానం, పుణ్యక్షేత్రం ఇది. మన దేశంలో ధనము, డబ్బు, ఆస్తి పాస్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మన భారతదేశంలో ధనము, డబ్బు, ఆస్తి పాస్తి అనేది ఓన్లీ ఒక దేవాలయాలే. దేవాలయాలు ఎక్కడ చల్లగా సంతోషంగా హ్యాపీగా ఉంటాయో ఆ దేశం, ఆ రాష్ట్రం బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది.
హరిచంద్ర ఘాట్. ఆ పొగలేదు హరిచంద్ర ఘాట్.
ఓకే, అందరికీ okay, thank you, thank you.
okay,
మరొక వీడియోతో మరొకసారి కలుస్తా.
హరిశ్చంద్ర ఘాట్
జై హరిచంద్ర మహారాజ్.
రండి, అందరు వస్తున్నారు కదా, చూసుకోండి, ఇచ్చి పెడదాం. సో ఫ్రెండ్స్ रुको, मैं पेरेंट्स का बोलना, ठीक है। ये देखो गाइस, ఉంటేనే ఇధర్ దీని మీద అంట ట్రావెల్ చేస్తే 300 తీసుకుంటారంట. ఇక్కడ అందరైతే ఉన్నారు. చలో అందరితో హాయ్ చెప్పిద్దాం. Hi, say hi, hi. Your name?
My name is Christy.
Okay, my name is Mastan. Okay అన్నా भाई मैं बोलना, ठीक है।
आना है, कितना देगा पूछ तो रहा है।
బాయ్. ఓకే, సో గైస్ మనం ఒకసారి మొత్తం తిరిగొద్దాం. దీని మీద తిరగడానికి 200 నయ్యే బాయ్. ఏక్ హండ్రెడ్ ఏక్ ఏక్ దో బయట 200 ఏనా? నై, వాడు ఒక్క మనిషి 200 అంటుండు.
చాలా బాగుంది ఇక్కడ చెప్పాలన్నా కానీ. ఇది వచ్చేసి కాశీ అనమాట. మీరు ఎప్పుడు రాకపోవచ్చు, నేనైతే మీకు మొత్తం చూపిస్తాను. మన ఫ్యామిలీ, మన బస్సు మెంబర్స్ వీళ్ళందరూ స్నానం చేసేటోళ్ళు, విష్ణు అన్న ఇంకా చాలా మంది అయితే ఉన్నారు అక్కడ. మేమైతే వేరే కాడికి వెళ్తున్నాం. ఆది అందమా ఆది దేవుడా నీలో. గాయ్స్ చూడండి ఎంత బాగుందంటే హైలైట్ ఫీల్. గాయ్స్ హాయ్ బోలో, హాయ్ హాయ్ బ్రో, హాయ్ హాయ్. నా సబ్స్క్రైబర్స్ మొత్తం ఆ బోట్లో వస్తున్నారు చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం మొత్తం ఇప్పుడు కాశీ మొత్తం ఒక రౌండ్ అయితే వేద్దాం. బ్రో గుద్దుకుంటుంది బ్రో, గుద్దుకుంది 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 గుద్దుకుంది. అమ్మ టైర్లు అందుకే నా ఈ సాహసాల కింద నాకు ధన్యవాద్. సో ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. మేము కాశీలోన ఇప్పుడు మునిగి స్నానం అయిపోయింది. ఇగో చూడండి, ఇక్కడనే బట్టలు మార్చుకొని ఇక్కడనే అన్నీ చేసేసినాం. చాలా మంది ఉన్నారు చెప్పాలన్నా కానీ. స్నానాలు కూడా ఇక్కడే అని కాదు, ఒక కోటి మంది అనుకుండొచ్చు, చెప్పలేం. Okay bye bye. చలో గైస్ చూసారా, నేను మీకోసం డేర్ చేసి చెప్పించినాను అనమాట. ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వీలనమాట. ఓకే చలో గైస్, let's go moving. ఓం నమో శివాయ, ఓం నమో. మొత్తం ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళంతా ఉన్నారనమాట. చాలామంది చైనీస్ వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇక్కడ అన్ని తినే ఐటమ్స్ కూడా ఉన్నాయి, కానీ మనం ట్రై చేయమనుకో. ఇప్పుడైతే వెళ్దాం. ఇగో ఇంగ్లీష్ వాళ్ళు, వాళ్ళకి హాయ్ చెప్పిస్తాం. Hello say hi camera. Okay, where from?
From Russia.
Okay bye. Okay hi guys, say hi. Okay bye. So friends మొత్తం ఇక్కడ అమెరికా వాళ్ళు, ఆస్ట్రేలియా అందరు ఉన్నారు. అందుకే ఫోటోలు దిగేంత టైం లేదు మాకు. ఆడ బస్సు ఉందన్నమాట ఒకటే. చూడండి మొత్తం అగర్వాల్ వాళ్ళు అయితే ఉన్నారు మొత్తం చూడండి. సో వెళ్దాం, ముందుకెళ్ళే కొద్దీ ఇంకా చాలా బాగుంటుంది అసలు చెప్పాలంటే. అసలు ఇంకా ముందుందనమాట, మీకు ఇంకా చూపించాల్సింది నేను చాలా ఉంది. అయ్యో సో గైస్ మొత్తం ఇంకా చాలామంది ఉన్నారు. వెళ్ళే కొద్దీ ఇంకా లాంగ్ అట్లా అట్లా మొత్తం అవుతుంది.
Let's go. అయ్యో మొత్తం ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు, మా తెలుగు వాళ్ళ కంటే హిందూస్ కంటే మొత్తం అంతా ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు అట్లా. అందుకే అందరినీ తీసుకుంటూ పోతానా. Let's go moment. రే ఏంద్రే జనాబు ఇందాక లేదు కదా ఇంత. ఓమో వేరే ప్లేస్ ఆరా. ఆ బేబీ ఆ బేబీ అంటారా సాయి బ్రో. సో ముందు కూడా చూసుకోవాలని ఇప్పుడే అర్థమైంది నాకు. కష్టం అయితే కింద అయితే మెట్లు మెట్లు అయితే గలీజ్గా ఉంది, అయినా మేము వెళ్తున్నాం. ఏంద్రా పయ్య పయ్య ఉరికి యా అప్పటి నుంచి 1 కిలోమీటర్ నడిచినట్టున్నాం, ఇంకా నడవాలి నడితే. ఓ యా మెట్లు ఇంకా అరే మోసొస్తుందిరా. సో వెళ్దాంపా. ఇగో ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ, మొత్తం వాళ్ళే. ఇది ఒక క్లిప్ అన్నమాట చూడు. Let's go guys. See all in Africa. I don't know you. Okay hi. Kashi అంటే ఇంత ఘోరం ఉంటుంది ఇప్పుడు అర్థం. ఇదంతా చూడండి, ఇది ఒక వైరల్ అవ్వబోతుంది మన వీడియో, ఓకేనా? సో వెళ్దాం పారి. చీమలే మొత్తం చీమ కనిపించిందంతా చూసుకుంటా పోరా. ఇక్కడ వీడియో ఆపితే క్లిప్స్ మిస్ అవుతున్నాయి అంతే, అందుకే ఆపకుండా మొత్తం అన్నీ తీసుకుంటూ పోతాను, క్లిప్స్ అన్నీ మిస్ అవుతాయి. Let's go guys. ఇంకా చాలామంది ఉన్నారు నా బ్యాక్ సైడ్ కూడా. సో ఆల్మోస్ట్ మనం అందరం కలుసుకున్నాం.
మేము వద్దారా
చెప్పండి హాయ్. నువ్వు కూడా కావాలి
మరి? ఏం సంగతి? మనం
మాట్లాడు.
కుంభమేళా వచ్చినాము. కుంభమేళా నుంచి మళ్ళీ మన కాశీ విశ్వనాథ్కి వచ్చేసాము.
కాశీ
అందరం కలుసుకొని దర్శనం చేసుకున్నాం. పడవ ప్రయాణం.
ఓ AC.
ఓ madam, Madam,
Hello hello. So వెళ్దాం. కొట్టు బాగుందా? అది మన కొట్టు అంటే. సో లైన్ కోసం మొత్తం కొట్లాడుకుంటారు అనమాట.
హర హర మహాదేవ్,
శంభో శంకర,
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
శంభో శంకర, Shambho Shankara. Okay okay. Hi bye, how are you? Fine. हाँ ठीक है अंकुल, हाय बोलना। Okay hi, okay hi bro, మన తెలుగు వాళ్ళు. ఓకే చూడండి guys. Hi hi hi, come on, hi hi bro, hi. Hara Hara Mahadev. ఎవరు అనట్లేరురా. ఇలా నడుచుడు గేమ్ లాగా ఉంది అచ్చం. This is game guys, small game.
This is full fun of game, full entertainment also.
Super fast.
One free. అయ్యో ఇటు ఇటు ఇటు. అర్రే అంటారా ఓం నమ శివాయ. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. అర్ర అర్ర సాయి, అర్ర సాయి. Guys, let's go. Hara Hara Mahadev. ఓకేనా? Guys, let's go, let's do it, let's way. Water bro, thank you. Hara Hara Mahadev, Shambho Shankara, Shambho Shankara, Shambho Shankara, Mahadeva. ఈ సందులల్లా ఘోర దారుణమైనది. కాశీ పోయేటోళ్ళు ఇట్లే పోతారనమాట, పోవాలన్నా రావాలన్నా అంతే. బా తినబుద్ధి అవుతుంది బ్రో, అట్లా చూపించకు బ్రో, ఇవన్నీ తినబుద్ధి అవుతుంది. సో మనం అయితే కాశీ అయితే అయిపోయింది, మొత్తం ఎంజాయ్ చేసినాం, అంతా అయిపోయింది. ఇప్పుడైతే రిటర్న్ అయితే అవుతున్నాము బస్కి. అదే వెళ్తున్నాం, చూసుకుందాం వెళ్ళాక బస్ డ్రైవర్ ఏమంటాడు మరి చూద్దాం. ఓకే, మస్తు ఎంజాయ్ చేసినాం.
చాలా స్టంట్లు చేసినాం, చాలా స్టంట్స్ కూడా చేసినాం.
చెప్పేదంటూ
నా వాయిస్
అట్లా చాలా కష్టపడ్డాం, ఇంత దూరం వచ్చింది అంతే. వెళ్దాం రిటర్న్ వెళ్ళి మొత్తం నెక్స్ట్ ఇంకా రేపు అయోధ్య అనమాట. అయోధ్య కూడా కవర్ చేసేద్దాం. చేసేసి మొత్తం ఒక 3 బ్లాక్స్ లాగా ఇట్లా పెడదాం. సరే గైస్, వీడికి ఎండ్ చేస్తున్నా video. Next tomorrow day 3. Bye.